హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేమైతే ఈరోజు క్యాప్సికం టమాటా మీల్ మేకర్ కర్రీ చేస్తున్నాం, అది చూపిస్తాను. మీల్ మేకర్ అయితే ఫస్ట్ వాష్ చేసుకొని హాట్ వాటర్లో వేసుకున్నాం. టమాటా కట్ చేసుకున్నాం, క్యాప్సికం కట్ చేసుకున్నాం, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు. ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు అయితే వేసాను. పేస్ట్ చిన్న స్పూనే 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసాను, ఆనియన్, కొంచెం పుదీనా వేసుకున్నాం, క్యాప్సికం కూడా వేసుకున్నాం. ఇవైతే కాసేపు వేగాలి. వేగిన తర్వాత టమాటా వేసుకున్నాం. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాం. ఒక స్పూన్ అయితే సాల్ట్ కూడా వేసుకున్నాం. ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడైతే టమాటాలు కూడా వేసుకున్నాం. హాఫ్ కేజీ టమాటాలు, 3 అయితే క్యాప్సికం వేసుకున్నాం. ఇప్పుడైతే ఒక పావు టీ స్పూను జీరా పొడి, ఒక పావు టీ స్పూన్ మిరియాల పౌడరు, ఒక పావు టీ స్పూన్ ఆమ్సూర్ పౌడర్ కూడా వేసుకున్నాం. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి వేసుకున్నాం. అన్నీ చిన్న స్పూన్లే, కొంచెం కొంచెం వేస్తున్నాము. ధనియాల పౌడర్ కాబట్టి 2 స్పూన్స్ వేసాను. ఇప్పుడైతే కారం కూడా వేసుకున్నాం. ఇదైతే శనగపప్పు కొబ్బరి కారం 2 స్పూన్స్ వేసుకున్నాం. 2 స్పూన్స్ వేస్తున్నాను శనగపప్పు కొబ్బరి కారం. ఇప్పుడైతే కారం వేసుకున్నాం. చిన్న స్పూన్తోనే వేస్తున్నాను, ఇది కూడా 2 స్పూన్స్. ఆల్రెడీ కొబ్బరి శనగపప్పు కారం వేసాం కదా. ఒకసారి అయితే ఇలా కలిపేసుకున్నాం. సో ఆల్మోస్ట్ మసాలాలన్నీ వేసాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నేను ఏం వేసానో కర్రీలో తెలుస్తుంది మీకే. కర్రీ అయితే ఇలా ఉడికింది. ఇప్పుడు మీల్ మేకర్ కూడా వేసుకుందాం. వాటర్లో సపరేట్ చేసేసుకొని నీరంతా గట్టి పిండేసి వేసుకోవాలి మీల్ మేకరు. మీరు లాస్ట్ వరకు నా వీడియో చూస్తే, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే నేను ఒకటి వేస్తాను లాస్ట్లో, అదేంటో మీకే అర్థమైద్ది. స్కిప్ చేయకుండా చూస్తే తెలిసిద్ది. ఇప్పుడైతే మీల్ మేకర్ కూడా వేసేసుకున్నాం. వాటర్ అంతా పిండేసాను.
మొత్తం ఒకసారి కలిపేసుకొని దీనిలో కొంచెం వాటర్ వేసుకోవాలి గ్రేవీ రావటానికి. కొంచెం వాటర్ అయితే కర్రీ ఒకసారి కలిపాను చూడండి, ఇలా గుజ్జుగా ఉంది. కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. ఫైనల్లీ ఇంకా కొత్తిమీర వేసుకొని గరం మసాలా వేసుకోవటమేను. ఇంకోటి అయితే వేస్తాను లాస్ట్లో. ఇప్పుడైతే పూల్ మఖనా కూడా వేసుకుందాం. చెప్పా కదా లాస్ట్ వరకు చూడండి. పూల్ మఖనా ఒక కప్ వేసుకున్నా, స్పూన్ గరం మసాలా కూడా వేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని ఇలా మూత పెట్టేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫైనల్లీ కొత్తిమీర వేసుకుందాం. ఓకే, నా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, కొత్త వాళ్ళు sub. Super curry. Like. Okay, bye, thanks.